నీ మాటే వింటే చాలు రైతన్నకు నమ్మకం, నీ పాటలో వెళ్తే చాలు మా యువతకు ఆదర్శం. మా అందరి చెగువీరావు, మా అందరి ఆజాదుడవు, మము మార్చే అంబేద్కరుడవు. కష్టాల్లో ముందుంటావు, కన్నీళ్లను తుడిచేస్తావు, ఏ స్వార్థం తెలియని వాడవు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Gopal Koruprolu. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇది నాటుకోళ్ళ ఫారం అండి. ఇది మా ఊర్లోనే నేనే వేస్తుంటాను షెడ్లు, గేట్లు. అది అక్కడ ఒక పెద్ద గేట్ ఉంది, అది కోళ్ళ ఫారం గేట్లు తెలుసు కదా, అలా ఉంటాయి. సో అటు సైడ్ కూడా అటు సైడ్ కూడా పెద్ద షెడ్లు వేసాను నేను. సో ఇక్కడ కనపడుతుంది వైట్ గోడ కనపడుతుందండి అది మీకు. ఆ షెడ్ కూడా సిమెంట్ సిమెంట్ రేకుల షెడ్ నేనే వేసాను. ఏమండి, ఇవన్నీ నేనే వేస్తుంటాను. ఇప్పటి వరకు నేను స్టెయిన్లెస్ స్టీల్ వర్క్ అనేది కాంట్రాక్ట్ చేశాను. తర్వాత బ్లూ షీట్ అనేది, బ్లూ షీట్ అంటే కదా బ్లూ కలర్ వేయను నేను, గ్రీన్ కలర్ వేస్తానంటే బ్లూ షీట్ అని చెప్తున్నాను. గ్రీన్ కలర్ షెడ్ అండి, అంటే ఐరన్ రేకులు అండి. ఆ షెడ్లు వేస్తుంటాను బ్లూ కలర్ లేకపోతే బ్రిక్ బ్రిక్ రెడ్నే. సో అవి ఇప్పుడు దాకా వేసాను. ఇప్పటి నుంచి కొండి ఈ సిమెంట్ రేకుల షెడ్ మళ్ళీ వేయడం వచ్చింది. ఇది కాంట్రాక్ట్ మా ఊర్లోనే కోళ్ళఫారంలో స్టార్ట్ చేశానండి. వర్క్ అయితే స్లోగా ఉంటుందండి, ఫాస్ట్గా అయితే ఉండదు. ఎందుకంటే ఫాస్ట్గా ఉన్న వర్క్ ఎలా ఉండదు కొంచెం టెక్నీషియన్లు తెలుసు. ఎందుకంటే కంగముంగ కంగముంగ చేసి వెళ్ళిపోతారు, దాంట్లో క్వాలిటీ ఉండదు, ఆ వర్క్ విధానం ఉండదు, ఏముండదు. తర్వాత ఏంటంటే మెటీరియల్ కూడా కరెక్ట్గా ఉండాలి. ఆ మెటీరియల్ కూడా కరెక్ట్గా లేకపోతే నేను వర్క్ చేయడం కష్టం అది. ఎందుకంటే నేను కాంట్రాక్ట్ తీసుకున్నా, ఎవరన్నా కాంట్రాక్ట్ చేయమన్నా కానీ, లేబర్ కాంట్రాక్ట్ చేయమన్నా, లేకపోతే నేను ఓన్ కాంట్రాక్ట్ తీసుకున్నా కానీ మెటీరియల్లో నెంబర్ వన్ మెటీరియల్ అయితే ఉంటుంది, అందులో తేడా మాట ఉండదు. అసలు నెంబర్ వన్ మెటీరియల్ కాకుండా అయితే వర్క్ చెయ్యే చేయను, నా దగ్గర అవద్దని చెప్తాను. సో మిడిల్ క్లాస్ బాగా తక్కువ బడ్జెట్లో ఉన్న వాళ్ళు అయితే ఏమీ చేయలేను. ఎందుకంటే మరి చూస్తా చూస్తా వాళ్ళకి తక్కువ రేట్లతో నేను వర్క్ చేసి తక్కువ క్వాలిటీ వేసి రేపనే రోజు ఆ డబ్బులన్నీ వాళ్ళు వేస్ట్ చేసుకోవడం, వాళ్ళు వర్క్ పాడైపోవడం నాకు ఇష్టం లేదండి. అందుగురించి నేను దయచేసి నా దగ్గర రా నా దగ్గర రావద్దని చెప్తున్నాను. ఏదైనా పర్ఫెక్ట్గా ఉండాలి వర్క్, అది పర్ఫెక్ట్గా లేకపోతే అసలు చేయడానికి నేను ఇష్టపడను. కానీ చాలామందికి చాలామంది అంటే తక్కువ రేటుకి చేస్తారంటారు, తక్కువ రేటుకి చేసింది వేరేలా ఉంటుంది అది. సో ఒక రూపాయి ఎక్కువైనా కానీ మంచి క్వాలిటీ తోటి ఆలస్యమైనా కానీ, ఒక రోజు ఎక్కువైనా కానీ, ఒక పూట ఎక్కువైపోయినా ఎక్కువైనా కానీ వర్క్ చేయడంలో ఏమాత్రం కంగారు పెట్టకూడదు. ఖచ్చితంగా నిక్కర్స్గా చేయాలంటే ఒకరోజు కొంచెం టైం పడుతుంది. సో నాకు మంచి వర్క్ పర్ఫార్మెన్స్ బాగుండాలంటే క్వాలిటీ అనేది వాడాలి. క్వాలిటీ వాడకపోతే వేస్ట్ అది. అని అడిగితే ఎంతవరకు ఎన్ని డబ్బులు పెట్టి చేయించుకున్నా కానీ వేస్ట్ అనమాట. కాబట్టి ఎవరికైనా వర్క్ కావాలంటే నేను నాకు హాయ్ పెట్టండి, లేకపోతే మీ నెంబర్ నాకు కామెంట్లో పెడితే వర్క్ చేయాలనేసి కామెంట్లో పెడితే ఖచ్చితంగా నేను రెస్పాండ్ అయ్యి చేస్తాను నేను. ఏమండి, వర్క్ విషయంలో అయితే నో కాంప్రమైజ్. వర్క్ బాగుండాలి. వర్క్ బాగోకపోతే నాకు అసలు చేయడానికి ఇష్టపడను ఏమాత్రం కూడా. వెల్డింగ్ వెల్డింగ్ లోపాలు కానీ ఏమండి, ఈ తర్వాత వర్క్ అనేది లైన్ లైన్ వరకు ఉండాలి, వాటర్ లెవెల్కి ఉండాలి. ఇవన్నీ కూడా సరి అయితేనే వర్క్ చేయాలి, లేకపోతే లేదు. చూడడానికి నీట్గా రావాలి. కానీ ఒకటి వర్క్ ఎంత నీట్గా చేయాలనుకుంటే అంత లేట్ అవుతుంటుంది. అది ఖచ్చితంగా తప్ప తప్పకుండా లేట్ అవుతుంది, ఎంత టాలెంట్ వర్కర్కైనా సరే. కాబట్టి మీరు ఎవరు ఎవరైనా సరే ఏ వర్క్ చేయించుకున్నా మీరేం కంగారు పెట్టకూడదు. ఏమండి, తొందరగా తొందరగా చేసుకెళ్ళిపోండి అని చెప్పకూడదు. అది లేట్ అయినా పర్లేదు, వర్క్ బాగుండాలని మాత్రం ఖచ్చితంగా చేసే కాంట్రాక్టర్ చెప్పాలి. అలా అయితేనే వర్క్ పెర్ఫార్మెన్స్ నీట్గా వద్దు. తర్వాత ఏమో ఒక రూపాయి ఎక్కువైనా పర్లేదు, నాకు మంచి మెటీరియల్ కావాలని చెప్పుకోవడం ఉండాలి. అది ఏ మాత్రం కూడా మెటీరియల్లో తేడా వచ్చినా వర్క్ పర్ఫార్మెన్స్ తేడా వచ్చినా ఒక్క రూపాయి కూడా ఇవ్వను. నాకు అంత కరెక్ట్గా ఉండాలి, కానీ రీజనబుల్గానే తీసుకోండి అని మాత్రం ముందుగానే చెప్పేసుకోవాలి. చేంజ్ వర్క్ చేయించుకునే ఓనర్స్ ఎవరైనా ఉంటే ఏమండి ఖచ్చితంగా చెప్పాలి అవి. ఏమండి సరే ఉంటానండి, బాయ్ అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందారా. ఇది నాటుకోళ్ళ ఫారంలో ఆఫీస్ అండి. ఇది ఆఫీస్కి వేయించుకున్న షెడ్ ఇది.
చుట్టూరు చూసారా చెట్లు. కోళ్ల ఫారం ఇంత ముందు ఉండేదండి, ఓల్డ్ కోళ్ల ఫారం, అది తీసేసారు, అది రన్ అవ్వక. సో ఇదైతే నాటు కోళ్ళ ఫారం. అది ఎలా ఉందండి చుట్టూరు చెట్లు గడ్డనా బాగున్నాయండి. ఒక లైక్ వేసుకోండి అయితేనా. ఇలాంటి ప్లేస్ సరదాగా పనిచేయడం కన్నా, ఎప్పుడైనా ఒక అరగంట గంట టైం స్పెండ్ చేయడం కన్నా, మనసు బాగోలేనప్పుడు హ్యాపీగా ఉన్నప్పుడు స్పెండ్ చేయాలన్నా ఇలాంటి ప్లేసులు మాత్రం చాలా బాగుంటాయండి. ఏమండి అన్ని ప్లేసులు అన్ని దగ్గరలో ఉండవు, కొన్ని దగ్గరలో ఉంటాయి. చీకటి పడుతుంది అనేసి ఒక లైన్ వేసి వదిలేసామండి. రేకులు యూనిఫామ్గా వచ్చినాయండి. లైన్ అయితే క్లారిటీగా ఉండాలి. ఒకసారి ఇబ్బంది పెడుతుంటుంది సిమెంట్ రేకులు అనేది షెడ్లు. కానీ కానీ జాగ్రత్తగా లేట్ అయినా కానీ ఒక లైన్ తీసుకురావాలి. లైన్ కానీ చూడడానికి నీట్గా యూనిఫామ్గా ఉండాలి. అదే పనుడుతనం అంటే. అందరూ చేస్తారు, లేదు లోపల నుంచి లోపల నుంచి చేస్తే లోపల నుంచి దిగుతాను, అదే అలా వదిలే అక్కడి నుంచి దిగుతా నేను. క్లారిటీగా ఉంటుందండి. చూసారండి, అందరూ షెడ్లు వేస్తారు. షెడ్లు వేసేయడం పెద్ద గొప్ప కదా అది. లైన్ అయినా తీసుకురావాలి. ఎక్క తర్వాత షెడ్లు వేసేటప్పుడు అప్ అండ్ డౌన్స్ వస్తుంటాయి. అప్ అండ్ డౌన్స్ ఎవరు చూడరు, చేయించుకునే వాళ్ళు కొంతమందికి తెలియదు. అప్ అండ్ డౌన్స్ కరెక్ట్గా చూసుకోవాలండి. మీరు ఎవరిదైనా షెడ్లు వేయించుకున్నారంటే మధ్యలో నొక్కిందా, లేకపోతే సెంటర్ అదే ఆ సైడ్ అన్నా ఈ సైడ్ అన్నా నొక్కేసిందా, పైపులు స్ట్రైట్గా ఉన్నాయా లేదా, ఇవన్నీ చూసుకోవాలి. తర్వాత ఏంటంటే రేక్కి రేకు అంటే ఒక రేకు మీద ఇంకో రేకు ఎక్కించేటప్పుడు రెండు దోళ్ళు ఎక్కింది ఆల్రెడీ ఇంతకుముందు చెప్పాను మీకు చాలా మందికి. తర్వాత రేకు ఎక్కడమే కాకుండా ఓవర్ అంటే ఈ ఆ రేకు దీని మించి ఇప్పుడు దీని మించి ఇంకో రేకు ఎక్కేటప్పుడు సెంటర్లో పైపు పైపు ఆ సెంటర్లో అటువైపుకి overlap maximum one feet, one feet అంటే ఎక్కువ. సో నేనైతే దగ్గర ఎనిమిది అంగుళాలు పెడతాను, ఎనిమిది నుండి ఫీట్ వరకు. కొంతమంది ఎక్కువ పెట్టమని అడుగుతారు. కాబట్టి వాళ్ళు అడిగిన వాళ్ళు అడిగినట్టుగానే మనం పెట్టాలి. ఎందుకంటే వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం రేపు పొద్దున్న ఏ చిన్న లీకేజ్ అయినా అవుతుందేమో భయంతో కాబట్టి మనం, ఎందుకంటే మనం మనం మన ఇష్టం కాదు అది, ఎంచుకునే ఓనర్లు కూడా వాళ్ళకంటూ ఒక ఇష్టం ఉంటుంది కాబట్టి తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు అయితే మీరు ఎలా కావాలో అలా చేసేయండి అంటారు. అప్పుడు ఏమవుతుందంటే కొంతమంది డిస్ప్యూట్లుగా ఉంటారు, అంటే తప్పుగా అనుకోకుండా డిస్ప్యూట్లుగా ఉంటారు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటారంటే ఏదో వేస్తాం కదా, చేస్తాం కదా, డబ్బులు వచ్చేసినాయి కదా, ఆడికి పని చేస్తాం కదా, ఇది ఇది కాదు మెయిన్ ఇంపార్టెంట్ అనేది. ఎందుకంటే చేయించుకున్న వాడి దగ్గర తీసుకున్న డబ్బులు మనకు ఉపయోగపడాలి. తర్వాత మనం చేసిన వర్క్ వాళ్ళకి ఎక్కువ కాలం ఉండాలి, చూడడానికి అందంగా ఉండాలి. ఫస్ట్ నా నా మూడు మూడు థింగ్స్ అండి, త్రీ థింగ్స్ నాది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే చూడడానికి అందం, రెండోది నెంబర్ వన్ మెటీరియల్, మూడోది బలంగా. ఈ మూడు ఎప్పుడు కూడా నా వీడియోలో ఎప్పుడు చూసినా ఏ చెప్పాను నేను చాలా రోజుల నుంచి నా వీడియోలో చెప్తున్నాను ఈ మూడు విషయాలే. ఈ మూడు విషయాలు లేకుండా పని చేయకూడదు, దయచేసి చాలా మంది అర్థం చేసుకోవాల్సిన విషయం అది. చేయించుకునే వాళ్ళకి, చేయించే చేసేవారికి కూడా చెప్తున్నాను. అంటే అందరూ చెడ్డవాళ్ళని కాదు, కొంతమంది తెలిసి తెలియనట్టుగా ఉంటారు, కొంతమంది ఏమో ఎక్స్పీరియన్స్ ఉంటారు. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే చెప్పడం కాదు, ఎక్స్పీరియన్స్ తక్కువగా ఉన్న వాళ్ళకి చెప్తున్నాను కొంచెం జాగ్రత్తగా చేసుకోమని. ఏమండి అదండి, చూసారండి యూనిఫామ్గా. అంటే మళ్ళీ రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మళ్ళీ డ్యూటీ ఎక్కేస్తాను నేను. అప్పుడు మా టోటల్ వర్క్ కంప్లీట్ అయిపోద్ది అనమాట. సో ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈరోజు మంచిదని అన్నారు ఓనర్ గారు అన్నారు కాబట్టి, సో ఈరోజు ఒక లైన్ అనేది చేయడం పెట్టడం మొదలండి. జేబుల్ కూడా కొట్టేసాను. సో రేపు నుంచి టోటల్ అయిపోద్ది, వర్క్ అంతా కంప్లీట్ అయిపోద్ది. మళ్ళీ ఎల్లుండి వేరే దిక్కున అనమాట. ఏమండి అర్థమైంది కదండి? చాలా జాగ్రత్త చేయించుకునే ఓనర్లు కాబట్టి ఓనర్లైనా చేసేవాళ్ళైనా వర్క్ పర్ఫార్మెన్స్ మాత్రం బాగుండాలి. ఇది నేను ఈ వర్కుల్లో ఈ ఈ ఈ ఈ సిమెంట్ రేకుల వర్కుల్లో స్ట్రెంత్ ఎలా ఇవ్వాలి, దానికి యాంగిల్ స్టాపర్స్ ఎలా ఇవ్వాలి, దానికి డమ్మీలు ఎందుకు వేయాలి, అసలు ఎంత దూ ఎంత డిస్టెన్స్లో పైప్ ఇవ్వాలి, ఎంత డిస్టెన్స్ ఎక్కువ ఉంటే ట్రస్సులు వేయాలనేది నేను మీకు వీడియో చేసి చెప్తానని ఎప్పటి నుంచో అంటున్నాను. సో చెప్పడం నాకు కుదురుతలేదు. ఖచ్చితంగా స్టెయిన్లెస్ స్టీల్ వర్క్ గురించి, గేట్ల కోసం, తర్వాత ఈ సిమెంట్ రేకుల షెడ్ల కోసం, తర్వాత ఏమో ఐరన్ రూపింగ్ షెడ్లు అంటే బ్లూ రేక్ ఉన్నది చూసారండి. బ్లూ రేక్ అన్నారంటే బ్లూ రేక్ ఏనండి నేను ఎక్కడా కానీ బ్లూ రేక్ వేయను. బ్లూ రేక్ ఎందుకేనంటే అది నాకు ఇష్టం లేదు, అది దానివల్ల కొన్ని మైనస్లు ఉన్నాయి కాబట్టి నేను సో వేసుకునే వాళ్ళు వేసుకుంటారు, నేను అలాగే దాన్ని తప్పు పట్టను. నేను వేసేది రెడ్ బ్రిక్ కలరు, తర్వాత గ్రీన్ కలర్, ఈ రెండు వేస్తానంటే చెప్పడానికంటే బ్లూ రేక్ అని చెప్పాను అంతే, అర్థం అవడానికి అంతే. ఏమండి సో వీటి విషయంలో నేను ఒక రోజు వీడియో చేసి చాలా క్లియర్గా చెప్పబో చెప్ చెప్తాను. ఎప్పటి నుంచో చెప్పాలి చెప్పాలనుకున్నా కానీ చెప్పలేకపోతున్నాను కుదరక. ఏమంటే ఖచ్చితంగా డెఫినెట్గా ఈసారి మీ అందరికీ చెప్తాను, మీకు అర్థం అవుద్ది. మీరు ఎవరి దగ్గర చేయించుకున్నా కానీ ఈ రకంగా చేయించుకోవాలన్న ఆలోచనతో మీరు చేయించుకోవాలని నేను తెలియజేస్తున్నానండి. బాయ్ అండి. మరొక వీడియోతో మరొకసారి మరొకసారి కలుద్దారు. బాయ్.